సిగ్గుందా? ఇడు ఇతను ఒక మాజీ ముఖ్యమంత్రేనా? ఒక్క రోజన్నా నువ్వు ఢిల్లీలో ఒక్క గంటన్నా ప్రత్యేక హోదా కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క రోజన్నా దీక్ష చేశాడా?
ఎవడో వినుకొండలో ఖాన్ అనేవాడు ఎవడు ఒక పెద్ద రౌడీ షీటర్, నీ పార్టీ అధ్యక్షుడా? సిగ్గుండొద్దు జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి.
అధికారం దూరం అయిపోతానే అసలు నలభై రోజులు కూడా ఓపిక పట్టలేకుండా ఈ నలభై రోజుల్లో చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ఉచిత ఇసుక కావచ్చు, పెన్షన్ కావచ్చు, మిస్బా అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబాన్ని ఎప్పుడు పరామర్శిస్తావు?
దానికి అది కూడా మళ్ళీ టీడీపీ మీద లేదంటే అక్కడున్న నాయకుల మీద పోసి మళ్ళీ నిందారోపణలు చేసి మళ్ళీ అదే హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు మొదలుపెట్టి.
జగన్మోహన్ రెడ్డి గారు ఆమరణ నిరాహార దీక్ష చేసినా పట్టించుకునేవాడు ఎవరు లేరు. అదన్నా అంటే ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు జగన్మోహన్ రెడ్డికి. ఇంకా డ్రామాలు, ఆ బాబాయ్ హత్యను ఏ విధంగా అయితే డ్రామాలు ఆడారో ఈరోజు కూడా ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకొని పాత కక్షల్లో చంపుకున్న దాన్ని ఈయన పెద్ద సినిమా చేస్తున్నాడంటే కావాలని రాష్ట్రపతి పాలన విధించండి, అక్కడ అలాగే ఏంటి అంటే ఏమైపోయింది ఇప్పుడు? అంటే ఒక్కరోజు కూడా అధికారం లేకుండా బతకలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిద్ర పట్టడలా అదన్నా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేం పబ్జీలకి పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు. పక్కనే కోతవేడు దూరంలో కోతవేడు దూరంలో ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రి చూసి రావద్దండి తన ఇంటికి దగ్గరలో ఇలా అఘాయిత్యం జరిగినప్పుడు ఎందుకు చూడలేదు? ఈ రాష్ట్రంలో అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకున్నాడు, కుటుంబం కుటుంబం మరి ఎందుకు ఆ రోజు ఎందుకు కదలలేదు ఈ ముఖ్యమంత్రి? గతంలో ఎన్నో ఎన్నో హత్యలు జగన్మోహన్ రెడ్డి చేయించాడు, ఎన్నో దాడులు జరిగినాయి. ఏ రోజన్నా ఒక్కసారన్నా వెళ్ళి పరామర్శించాడా? వాళ్ళ కార్యకర్తల్ని ఇది తప్పు అని ఎప్పుడన్నా అన్నాడా? ఇంకా చేయండి, దాడులు చేయండి, బెదిరించండి, ఇంక అసలు వచ్చేసారి వాళ్ళు ఎలక్షన్లో కనపడకూడదు, పోటీకి రాకూడదని. ఇదే కానీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతి దుర్మార్గంగా వ్యవహరించి నియంత పాలన చేసి తప్పుడు కేసులు పెట్టి అలాగే అనేక హత్యలు చేసి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు ప్రాణాలు పొట్టన పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మాట్లాడే హక్కు, నైతిక హక్కుందా? సిగ్గుందా? ఇడు ఇతను ఒక మాజీ ముఖ్యమంత్రేనా? ఏ ఏ ఏదైనా మాజీ ముఖ్యమంత్రి బుద్ధున్నోడు ఎవడైనా ఇప్పుడు అసెంబ్లీలో గెలిపించి పంపిస్తే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడకుండా ఢిల్లీ పోతాడా? ఢిల్లీ పోయి ఏంది నేను పీకేది, ఏంది నేను చేసేది?
ఒక రౌడీ షీటర్లు పాత కక్షలతో చంపుకున్న దాన్ని అంటే ఈయన రాష్ట్రపతి పాలన విధించాలంటాడా? ఢిల్లీలో పోయి దీక్ష కూర్చుంటాడా? అంటే ఆ రోజు మమ్మల్ని ఎంపీలందరినీ గెలిపించండి, మేము మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి కోతలు కోసాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఇరవై మూడు మందిని మిమ్మల్ని నమ్మి గెలిపిస్తే, మీ ఎంపీలు గెలిపిస్తే ఎందుకు ఒక్క రోజన్నా నువ్వు ఢిల్లీలో ఒక్క గంటన్నా ప్రత్యేక హోదా కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క రోజన్నా ధర్నా దీక్ష చేశాడా? రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఒక గంట దీక్ష చేయలేని ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళి చేసే అర్హత ఉందా? ఈయన ఢిల్లీ వెళ్ళి దీక్ష చేస్తే ప్రజలు నమ్ముతారా? సిగ్గుసేటు. ఇది కేవలం కుళ్ళు కుతంత్రాలతోటి అదే ప్రభుత్వం మీద బురద చల్లటానికి, ఇది చేయడానికి. ఆయన ఆయన పాలనలో జరిగినటువంటి అనేక హత్యలకి ఏ రోజు ఏ రోజు హంతకుల మీద సరైన చర్య తీసుకోవాలా? మేము వెంటనే మా ప్రభుత్వంలో వెంటనే పోలీసులు వాళ్ళని నిర్బంధించి వెంటనే కఠినంగా వ్యవహరించారు మా పోలీసులు. కో మరి రిమాండ్కి పెట్టడం జరిగింది. చర్యలు తీసుకున్నాం. భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నాం. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైనా ఇలా చేశాడా?
ఏం సార్ ఢిల్లీలోనే తేలుస్తాను టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి అంటున్నారు.
పిచ్చి పెట్టిన కుక్కను ఏం చేయాలి? ప్రజా సమూహం నుంచి దూరంగా పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్కతో సమానం. పదవిపోయిన బాధలో పాపం ఉన్నాడు, ఆయన ఏం చేస్తాడు ఆయనకే తెలియక. నెల రోజులు కాల ప్రభుత్వం వచ్చి అప్పుడు అరాచకం జరిగిపోయినట్టుగా సృష్టించడం కోసం గోబెల్స్ ప్రచారం మొదలుపెట్టాడు. తనకున్న మీడియాని ఉపయోగించుకుని తప్పుడు ప్రచారం చేస్తాడు. తన పార్టీ వాడు తన పార్టీ వాడే చంపుకున్నాడు, తన పార్టీ వాడిని తన పార్టీ వాడే చంపుకున్నాడు. ఎవడో వినుకొండలో ఖాన్ అనేవాడు ఎవడు ఒక పెద్ద రౌడీ షీటరు, నీ పార్టీ అధ్యక్షుడా? సిగ్గుండొద్దు జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి? వాళ్ళని సపోర్ట్ చేస్తావు, కనీసం నీ పార్టీ వాడు చచ్చిపోయాడు చంపేశాడు అని వాడికి సహాయం చేసావు నువ్వేమన్నా? అప్పుడే ముప్పై ఆరు మంది అని చెప్పి ఒక పేరన్నా అయ్యి చచ్చిపోయిన వాళ్ళు నలుగురిలో ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు, ఒకడు నీ పార్టీ వాడు నీ పార్టీ వాడిని చంపుకున్నాడు. దానికి శాంతి భద్రతలు లోపించాయి, రాష్ట్రపతి పాలన అర్జెంటుగా నన్ను ముఖ్యమంత్రి చేయండి అంటే ఏమనుకుంటున్నాడు?
ప్రజల పక్షాన పోరాడతాం,
నూట యాభై ఒక్క మంది బలాన్ని ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలను ఇస్తే సిగ్గుచరం లేక పరిపాలన చేతగాక దద్దమ్మలాగా చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పెట్టావు కనుక ప్రజలు చేత్కరించి బయటకు పంపిస్తారు. ఇంకా జ్ఞానోదయం కాల. నువ్వు ఉండాల్సిన ప్రజా సమూహం మెంటల్ హాస్పిటల్లో ఉండాలి, సెంట్రల్ జైల్లో ఉండాలి. ఈ రెండింటికి తగిన అర్హత. జగన్మోహన్ రెడ్డి అర్హత ఏంటంటే సెంట్రల్ జైల్లోనూ ఉండాలి. కేసులన్నీ విచారణ కాకుండా డిశ్చార్జ్ పిటిషన్ మీద పిటిషన్ వేసుకుని కాలక్షేపం చేసుకుంటా ఉన్నావు. నీకు శిక్ష తప్పదు. పన్నెండేళ్ళు కాదు ఇంకో రెండేళ్లకైనా శిక్ష తప్పదు నీకు. కోర్టులు మేనేజ్ చేద్దాం అనుకుంటున్నావు, న్యాయ వ్యవస్థను మేనేజ్ చేద్దాం అనుకుంటున్నావు, నీ వల్ల కాదు, నీకు శిక్ష తప్పదు. దో దోచుకున్నది గతంలో దోచుకున్న దానికంటే ముఖ్యమంత్రిగా దోచుకున్న చాలా మంది దాని మీద విచారణ చేయిస్తాం త్వరలో.
జగన్ ఢిల్లీలో తేల్చుకుంటాను టీడీపీ పరిపాలన పైన అని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు?
అంతర్జాతీయ పార్టీ అయినా స్పేస్లో అయినా తెలుసుకోవచ్చు, దాని ఏముంది.
ఓకే, అంటే మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారా ఆయన తేల్చుకోవటానికి? ఓకే.
ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు. అతను ఢిల్లీలో ధర్నా చేస్తే మేము వణకాల్సిన అవసరం లేదు. నలభై ఐదు రోజుల పరిపాలన ప్రజాస్వామ్య పాలన, ప్రజలు గెలిపించారు ప్రజాస్వామ్యాన్ని, దుర్మార్గమైన పాలనని అంతమొందించారు. పరిపాలన పోగానే పార్లమెంట్ ప్రెసిడెంట్ రూల్ గుర్తొచ్చింది. ఇలాంటి నియంతలు కాలగర్భంలో కలిసిపోతారు.
అంటే నెల రోజులన్నా ఓపిక పట్టలేని పరిస్థితి ఉంటే ఏమనుకుంటున్నారు మీరు?
అంటే అధికార అహంకార మదంతో వ్యవహరించి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి వ్యవస్థలతో గౌరవం లేకుండా ఆడుకున్నటువంటి ఒక నియంత జగన్మోహన్ రెడ్డి అధికారం దూరం అయిపోతానే అసలు నలభై రోజులు కూడా ఓపిక పట్టలేకుండా ఈ నలభై రోజుల్లో చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ఉచిత ఇసుక కావచ్చు, పెన్షన్ కావచ్చు, ప్రజలకు అవసరమైనటువంటి అన్నీ చేస్తున్నప్పటికీ అక్కడక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటమిని జీర్ణించుకోకుండా దాడులు చేసి రసీదు లాంటి వైసీపీ కార్యకర్తని ఇంకొక వైసీపీ కార్యకర్త చంపితే దాన్ని తెలుగుదేశం పార్టీ మీద నెపం నెట్టేసేటువంటి ఒక దుర్మార్గమైన చర్య. నిజంగా రషీదిని పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డిని, కుటుంబాన్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క దౌర్జన్యానికి ఒక ముస్లిం అమ్మాయి మిస్బా అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబాన్ని ఎప్పుడు పరామర్శిస్తావు? మీ ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేశారు, ఆ కుటుంబాన్ని ఎప్పుడు పరామర్శిస్తావు? ఈరోజు సేవ్ డెమోక్రసీ అని ప్లే కార్డు పట్టుకున్న వాళ్ళంతా వీధి రౌడీలే. అసలు ప్రజాస్వామ్యం అనే పదాన్ని ఉచ్చరించడానికి కూడా అర్హులు లేరు. బాబాయిని చంపిన జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గూండాలు, వీధి రౌడీలే ఈరోజు సేవ్ డెమోక్రసీ అని ప్లే కార్డ్స్ పట్టుకున్నారు.
మినిమం డీసెన్సీ అనేది లేకుండా ఈరోజు గవర్నర్ గారు, గౌరవనీయులైన గవర్నర్ గారు మాట్లాడుతుంటే కూడా ఏమాత్రం ఇంత కామన్ సెన్స్ అంటారు, అది కూడా లేకుండా డెమోక్రసీ గెలవాలి, డెమోక్రసీని బతికించండి అని చెప్పి ప్లకార్డ్స్ పట్టుకొని ఈరోజు ఒక చిన్న షో ఆఫ్ చేశారు. మరి గడిచిన ఐదేళ్ల నుంచి డెమోక్రసీ అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇంత అరాచకమైన పాలన చేసి ప్రజల ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత తీసుకున్నారు. కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయిపోయారు. డెమోక్రసీ పూర్తిగా సమాధి చేయడం వల్లనే వారికి గతి పట్టింది అని చెప్పి అది మర్చిపోయి ఈరోజు ఇద్దరూ కూడా స్వపక్షం వాళ్లే, వారి పక్షం వాళ్లే, వారి పార్టీ వాళ్లే, వైసీపీ వాళ్ళు వాళ్ళలో వాళ్ళు ఎప్పుడో పాత కక్షలకు కొట్టుకుని చచ్చిపోతే దానికి అది కూడా మళ్ళీ టీడీపీ మీద లేదంటే అక్కడున్న నాయకుల మీద పూసి మళ్ళీ నిందారోపణలు చేసి మళ్ళీ అదే హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు మొదలుపెట్టి ఆ గౌరవ సభలో మళ్ళీ ప్లకార్డులు పట్టుకొని డెమోక్రసీని బతికించమని చాలా హాస్యాస్పదంగా ఈరోజు వాళ్ళు ఒక ఫీట్ ఏదో చేశారు. అది నిజంగా ఖండించాల్సిన విషయం. మరి ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ళ నుంచి చేసింది ఏంటి, రాష్ట్రానికి చేసింది ఏంటో వారికి వారు సొంతంగా ప్రశ్నించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఢిల్లీలో రేపు టీడీపీ పాలన పైన ధర్నా చేస్తామంటున్నారు, మీరేమంటారు?
అదే నేను చెప్తున్నాను, ఏదో దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది వీరు చేసే ప్రతి ప్రక్రియ కూడా. అసెంబ్లీకి సమావేశం అవ్వకుండా ఇక్కడ వారు కూర్చుని కనీసం ఎలా పాలి పాలించడం అంటే ఎలాగో కనీసం చూసి క్లాసుల్లాగా తీసుకోవాల్సింది పోయి ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూర్చుని ధర్నాలు చేస్తామంటున్నారు. దానికి కూడా వృధా ప్రయాస తప్ప మరి ఇంకోటి ఏది కాదు.
ఒక మహిళగా ఉన్న హోమ్ మినిస్టర్ని ప్రెస్ మీట్లో కామెడీగా మాట్లాడుతున్నారని చెప్పి ఎమ్మెల్సీలు ఉదయం కామెంట్ చేయడం జరిగింది, మీరేమంటారు?
ఇప్పటిదాకా మీరు ఐదేళ్లు గమనిస్తే ఏ ఒక్క మహిళకు కూడా వారికి ఒక సముచిత అధికారం ఇవ్వండి ఏది ఇవ్వలేదు. గడిచిన ఐదేళ్ళు వారికి ఒక సామాన్య మహిళ అయినా లేకపోతే హోమ్ మినిస్టర్ అయినా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా ఒక తృణప్రాయంగా భావిస్తా వచ్చారు. అదే విధంగా వారి చర్యలు కూడా ఉన్నాయి. రాష్ట్రంలో మనము అపహరణలకు గురైన మహిళలు కానివ్వండి, దాడులకు గురైన మహిళలు కానివ్వండి, రేపులకు గురైన మహిళలు కానివ్వండి, ఇన్ని రకాలుగా వారు వేధించి ఇప్పటిదాకా రాష్ట్రాన్ని ఒక దుస్థితికి లాక్కొచ్చారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న మహిళకు కూడా ఏమాత్రం ఇది లేని పరిస్థితుల్లో వారి ఆలోచన తీరు, వారి దృక్పథం ఉంది అని అంటే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆ నాయకత్వం పట్ల వారికి ఉన్న యొక్క కామన్ సెన్స్ మెచ్యూరిటీని పట్ల మనం ఒక్క క్వశ్చన్ వేసుకోవాల్సిన పరిస్థితి మాత్రం ఉంది.